హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేబీ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే గుప్పెడంత మనసు సీరియల్ గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటే స్టోరీ చాలా చాలా బాగుంటుందండి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. శైలేంద్ర, ఏంటి మామ్ వాడిని వసుధార రూమ్లోకి ఎందుకు పంపించావు అని అంటాడు. దేవి అని వాడు రిషి అయితే రూమ్లోనే ఉంటాడు, రంగ అయితే బయటికి వస్తాడు. తనని టెస్ట్ చేద్దాం అని అంటుంది. ఇప్పుడు నువ్వు రంగా అని చెప్పిన తర్వాత వాడి ప్రవర్తన చూసి రిషి అని డౌట్ వస్తుంది. అందుకే ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది దేవి అని. అప్పుడు శైలేంద్ర, వాడు కాలేజీలో రిషిలా యాక్ట్ చేయమంటే ఒప్పుకున్నాడు, అంతేగాని వసుధరకు భర్తగా ఉండమంటే ఒప్పుకోలేదు మామ్, ఏదో తప్పదు అన్నట్టు నటిస్తున్నాడు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవి అని, సరే తను రంగ అయితే రూమ్ నుండి బయటికి వస్తాడు, ఏదైనా సరే మనం టెస్ట్ చేద్దాం అని అంటుంది. తర్వాత వసుధర రిషి రూమ్లో ఉంటారు. వసుధర రింగ్ను చూస్తూనే ఉంటే రిషి, ఏంటి వసుధర ఉంగరాన్ని అలా చూస్తున్నావు అని అంటాడు. అప్పుడు వసుధర, ఈ ఉంగరం నాకు చాలా స్పెషల్ సార్, విఆర్ అంటే V for Vasudhara, D for అనగానే రిషి రంగా అంటాడు. వసుధర, ఏంటి సార్ ఇన్ని రోజులు రంగా అనే పేరుతోటి నన్ను ఏడ్పించారు, నన్ను బాధ పెట్టింది సరిపోలేదా, ఇంకా నన్ను ఏడ్పించాలనుకుంటున్నారా అని అంటుంది. అప్పుడు రిషి, ఏదో సరదాగా అన్నానులే, అయినా రంగా అయితేనేం రిషి అయితేనేం రెండు నేనే కదా అని అంటాడు. అప్పుడు వసుధర, నిజమే సార్, పేర్లు వేరైతే ఏంటి, రూపం మీరే మనిషి మీరే, కానీ నాకు మాత్రం రిషి అంటేనే ఇష్టం సార్, మిమ్మల్ని రిషి అని పిలవడమే నాకు ఇష్టం సార్ అని అంటుంది. రిషి, నీకే కాదు వసుధర, నాకు కూడా నీతో రిషి సార్ అని పిలిపించుకోవడం ఇష్టం. కొన్నిసార్లు వేషాలు మారుస్తున్నప్పుడు పేర్లు కూడా మార్చాల్సి వస్తుంది వసుధర అని రిషి అంటాడు. అప్పుడు వసుధర, సార్ చాలా రోజుల తర్వాత మీతో నాకు టైం స్పెండ్ చేసే అవకాశం దొరికింది సార్. రిషి ప్లస్ వసుధర రిషిధార ఎప్పటికీ ఒక్కటిగా ఉండాలి సార్, ఎప్పటికీ కలిసే ఉండాలి సార్. సార్ ఈ ఉంగరం నా వేలికి తొడగండి అని అంటుంది. అప్పుడు రిషి ఉంగరం వసుధర వేలికైతే తొడుగుతాడు. ఆ మధురమైన క్షణం వారిద్దరి పదం మరింత దగ్గర చేసేలా ఉంటుంది. సంతోషంతో వసుధర, సార్ నాకు జీవితాంతం ఇలాగే ఉండాలనిపిస్తుంది, మీ కౌగిట్లో ఒదిగిపోవాలనిపిస్తుంది అని రిషి భుజంపై వాలుతుంది వసుధర. సార్ మీ శ్వాస, మీ స్పర్శ, మీ లాలన, మీ పాలన, మీ గుండె చప్పుడు, మీ ప్రేమ నా జీవితానికి ఇవి చాలు సార్, ఇంకేం వద్దు సార్, నాకు ఇంకా వేరే ఆశ ఆశయాలు ఏమీ లేవు సార్, నాకు మీరు తోడుగా ఉంటే చాలు సార్ అని అంటుంది. అప్పుడు రిషి, నాకు కూడా జీవితాంతం ఇలాగే ఉండాలనిపిస్తుంది వసుధర, నువ్వు కోరుకుంటున్న ప్రేమని నీకు జీవితాంతం అందించాలని ఉంది, నిన్ను బాగా చూసుకోవాలని ఉంది, నీ పెదవులపై చిరునవ్వు చూస్తూ, నీ మొహంలో ఆనందం చూస్తూ, నీ కళల్లో కాంతిని చూస్తూ అలాగే బ్రతకాలనిపిస్తుంది వసుధర అని అంటాడు. వసుధర I love you అని అంటే అప్పుడు Vasudhara I love you too sir అని అంటుంది. ఆ క్షణాలు చాలా చాలా బాగుంటాయండి. తర్వాత దేవి అని శైలేంద్రకు మీద అనుమానం వస్తుంది రిషికి. వసుధర నువ్వు పడుకో, నేను బయటికి వెళ్తాను అని అంటాడు. అప్పుడు వసుధర, అదేంటి సార్ ఎందుకు వెళ్తారు అని అంటే రిషి, వసుధార, నేను నీ రూమ్లో ఉండకూడదు, ఎందుకంటే నీ దృష్టిలో నేను రిషి సార్ని, అందరి దృష్టిలో నేను రిషిని, కానీ శైలేంద్ర అన్నయ్య దృష్టిలో నేను రంగాని. అందుకే నేను నీ రూమ్లో ఉండకూడదు, నేను బయటికి వెళ్ళాలి. నా అనుమానం నిజమే అయితే వాళ్ళిద్దరు ఇప్పుడు బయటే ఉంటారు వసుధార అని అనగానే వసుధార సరే సార్ మీరు వెళ్ళండి అని అంటుంది. రిషి బయటికి వచ్చేసరికి శైలేంద్రదేవి అని డోర్ దగ్గరే ఉంటారు. ఏంటన్నయ్య మీరు ఇంకా నిద్రపోకుండా అదే రూమ్ వైపు చూస్తున్నారు, నేను ఆ రూమ్లో ఉంటానని మీరు అనుకుంటున్నారా ఏంటి? ఒక్క రోజుకి నాకు చాలా చిరాకు వేసింది అన్నయ్య, నేను వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు శైలేంద్ర మమ్మీ నీ తమ్ముడితో మాట్లాడాలి, నువ్వు వెళ్ళిపో అని అక్కడ నుండి పంపించేస్తాడు. తర్వాత రిషి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఈ బంధాల నుంచి బాధ్యతల నుంచి నన్ను విముక్తిని చేయన్నయ్య, నేనే రేపు మా ఊరు వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు శైలేంద్ర లేదు తమ్ముడు, నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ కథ మొదలుకు వస్తుంది అని అంటాడు. అప్పుడు రిషి ఇప్పుడు వసుధార మేడం వచ్చింది కాబట్టి ఇక కాలేజీ బాధ్యతలు తనే చూసుకుంటుంది అని అంటాడు. అయినా మేడం గారు రిజైన్ చేయడం తన తప్పని తెలుసుకుంది కదా, ఇక తనే దగ్గరుండి కాలేజీని చూసుకుంటుంది అని అంటాడు. అప్పుడు శైలేంద్ర ప్లీజ్ తమ్ముడు ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండు, నీతో అవసరం లేదు అనుకున్న మరుక్షణమే నేనే దగ్గరుండి నేను పంపిస్తాను అని అంటాడు. అది సరే కానీ మీ తమ్ముడు రిషి అంటే మీకు ఇష్టమేనా, మరి మీరు ఎందుకు వెతకలేదు అని అంటాడు. అప్పుడు శైలేంద్ర రిషి కోసం అంతా గాలించాం కానీ ఫలితం దక్కలేదు, చివరికి వాడు చనిపోయాడు అని పోలీసులు నిర్ధారించారు. అయినా ఇవన్నీ నీకెందుకు, నేను చెప్పింది చేయు అని అంటాడు. అన్నయ్య ఇప్పుడు నేనేం చేయాలి, ఎక్కడ పడుకోవాలి అని అంటే టెర్రస్ పై పడుకోమని అంటాడు శైలేంద్ర. అది కాదన్నయ్య డాడ్ రూమ్లో పడుకుంటాను అని అంటాడు రిషి. డాడా అని అనగానే అది కాదన్నయ్య రిషి వాళ్ళ డాడీ ఉన్నాడు కదా తన రూమ్లో పడుకుంటాను అని తన మాటలతో శైలేంద్రుడు నమ్మేలా చేస్తాడు. తర్వాత వీళ్ళ మాటలన్నీ కూడా వసుధార వింటుంది. తండ్రిపై ఇంత ప్రేమ ఉండి కూడా ఇన్నాళ్ళు ఎందుకు దూరంగా ఉన్నారు సార్, మీరు రంగాల ఎందుకు నటించారు, ఇవన్నీ నేను ఏదో ఒకటి చేసి తెలుసుకోవాలి అని తన మనసులో అనుకుంటుంది. తర్వాత మహేంద్ర, నాన్న మీ అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నువ్వు కూడా నన్ను ఒంటరివాడిని చేసి వెళ్ళిపోయావు అనుకున్నాను, కానీ తండ్రి కోసం నువ్వు మళ్ళీ వచ్చావు నాన్న అని బాధపడుతూ ఉండగా రిషి వస్తాడు. మహేంద్ర ఏంటి నాన్న నిద్ర పట్టట్లేదా అని అంటే రిషి నిద్ర పట్టట్లేదు డాడ్ అని అంటాడు. మహేంద్ర ఎందుకు నాన్న అంటే డాడ్ మీ దగ్గర పడుకోవాలని, మీతో కలిసి నిద్రపోవాలని వచ్చాను డాడ్ అని తన తండ్రి కాళ్ళపై పడుకుంటాడు రిషి. ఇన్నేళ్లు దూరంగా ఉన్న తండ్రి కొడుకుల బంధం ఎంతో సంతోషంతో నిండుకుంటుంది. తర్వాత రిషి డాడ్ ఆరోగ్యం ఎలా ఉంది అంటే మహేంద్ర బాగానే ఉంది నాన్న అని తన కళ్ళ నుండి నీళ్ళు వస్తుంటాయి. రిషి డాడ్ ఏంటి అని తన కళ్ళ నీళ్ళు తుడుస్తాడు. అప్పుడు మహేంద్ర కన్నీళ్ళు కాదు నాన్న, ఆనంద బాష్పాలు, ఇన్నాళ్ళు కన్నీళ్ళ చాటును దాక్కొని ఇప్పుడు బయటికి వస్తున్నాయి, నువ్వు వచ్చావు కాబట్టి నిన్ను చూసిన ఆనందంలో బయటికి వస్తున్నాయి నాన్న. నాన్న రిషి ఇన్నాళ్ళు ఎంతో బాధను అనుభవించాను, నువ్వు ఇంకా రావనుకుని ఇంకా నేను చూడను అనుకుని నా గుండె ఎంతో భారాన్ని మోసింది నాన్న. నువ్వు నా పక్కన లేకపోయేసరికి ఈ లోకమంతా నాకు శూన్యంలో అనిపించింది నాన్న. ఇప్పుడు నువ్వు వచ్చేసావు, నా సంతోషానికి హద్దులు లేవు నాన్న. ఇన్నాళ్ళకి నాకు దూరమైనవన్నీ కూడా మళ్ళీ నాకు దొరుకుతున్నాయి నాన్న. నువ్వు నా పక్కన ఉంటే చాలు నాన్న అని చాలా బాధపడుతూ సంతోషపడతాడు. తండ్రి ప్రేమకు దూరమైన రిషి మహేంద్ర కళ్ళలో నీళ్లను చూస్తూ చాలా బాధపడి I love you dad, I love you so much అంటూ మహేంద్ర రిషి ఒకరిపై ఒకరు ఒదిగిపోతారు. ఒకరి గుండెలో ఒకరు ఉండిపోతారు. ఎందుకంటే తండ్రి కొడుకుల బంధం చాలా బాగుంటుంది. ఆ క్షణం ఎంతో మధురంగా ఉంటుంది. తర్వాత మను డల్గా ఉంటాడు. అది గమనించిన అనుపమ ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే మను ఒక తండ్రిని కొడుకు కలుస్తున్నాడు, ఈ కొడుకు తన తండ్రిని కలుసుకోవడం ఎప్పుడా అని ఆలోచిస్తున్నాను అని అంటాడు. అప్పుడు అనుపమ కలుసుకున్న టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుసుకుంటారు అని అంటుంది. అప్పుడు మను ఇంకెప్పుడమ్మా, నా జీవితం అంతా ఎదురు చూడడానికే కేటాయించాలా అని అంటాడు. అనుపమ నీ ఓపిక, నీ సహనం, నీ ఎదురు చూపులకు ఫలితం దక్కే రోజు వస్తుంది నాన్న. ఇప్పటి వరకు ఓపిక పట్టావు, మరికొంతకాలం ఓపిక పట్టు నాన్న అని అంటుంది అనుపమ. అప్పుడు మను నాకు మహేంద్ర సార్ ఫోన్ చేసి చెప్పిన దగ్గర నుంచి రిషిని వసుధారను కలవాలనుంది, ఒక్కసారి కలిసి వద్దామమ్మా అని అంటాడు. అప్పుడు అనుపమ కలుద్దాం, కొంతకాలం ఆగిన తర్వాత కలుద్దాం అని అంటుంది. అప్పుడు మను ఎందుకమ్మా దేవయాని అన్న మాటలు మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నావా అని అంటే అనుపమ వాళ్ళు దేవయాని ఇంట్లో ఉండరు, మహేంద్ర మనసు నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ముగ్గురు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు అని అంటుంది. అయినా సరే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు నాన్న అని అంటుంది. అప్పుడు మను ఎందుకమ్మా ప్రతిసారి కారణాలు చెప్పి వాయిదా వేస్తుంటావు అని అంటాడు. అనుపమ ప్లీజ్ మను, వాళ్ళని కలవాలని నాకు ఉంది, వాళ్ళతో కలిసి మాట్లాడి వాళ్ళతో భోజనం చేయాలని ఉంది, వాళ్ళతో నాకు ఎంతో ఎఫెక్షన్ ఏర్పడింది, కానీ ఎందుకు ఆగమంటున్నాను, నన్ను అర్థం చేసుకో నాన్న అని అంటుంది. తర్వాత సరోజ రంగా కోసం దేవేనింటికి వస్తుంది. బావా బావా అని పిలుస్తుంటే అప్పుడు ఫణీంద్ర అక్కడికి వచ్చేసి ఎవరమ్మా నువ్వు, నీ బావ ఎక్కడెందుకు ఉంటాడు అని అనగానే నా బావ ఇక్కడే ఉన్నాడు, నేను కరెక్ట్గా తెలుసుకుని వచ్చాను, నా బావ పేరు రంగా అంటుంది సరోజ. అంతలోనే శైలేంద్ర దేవేని అక్కడికి వస్తారు. ఏయ్ నా బావని ఏం చేస్తావు, అసలు నా బావ ఎక్కడా అని నిలదీస్తుంటే నీ బావ ఎవరు అంటాడు శైలేంద్ర. అప్పుడు ఫణీంద్ర నీ బావ తనకి మాత్రమే కాదు మాకు కూడా తెలియదు అని అంటాడు. మీకు తెలియకపోవచ్చు కానీ వీళ్ళకు తెలుసు అని అంటుంది సరోజ. అంతలోనే వసుధార రిషి అక్కడికి వస్తారు. బావా ఇది నీకు న్యాయంగా ఉందా, అయినా మమ్మల్ని వదిలేసి ఎందుకు వచ్చేస్తావు, అక్కడ అమ్మమ్మ నీ గురించి బెంగ పెట్టుకుంది అని అంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.